జై శ్రీరామ్. నమస్తే అండి. అయోధ్య రామయ్య అక్షంతలు మన ఇంటి వద్దకు వస్తున్నాయి కదా. అక్షంతలు ఏమి చేయాలి, అలాగే అయోధ్య రామ మందిరం వివరాలేంటి, ఆ అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ రోజు మనం అందరము ఏమి చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ శుభకృతనామ సంవత్సరం శూన్యమాసం శుక్ల ద్వాదశి రోజు ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజు సోమవారం రోజు అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన రామ మందిరం క్రింద అంతస్తులో అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గర్భగుడిలో బాల శ్రీరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతోంది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే కదా. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు మన భారతదేశంలో ప్రతి ఇంటికి గడప గడపకు అయోధ్య శ్రీరామచంద్రమూర్తి అక్షంతలను వితరణ చేస్తున్నారు. ఇవి ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు వితరణ చేస్తారు. శ్రీరామచంద్రమూర్తి వారి అక్షంతలు, శ్రీరాముల వారి ఫోటో, ఒక కరపత్రము వస్తున్నాయి. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు ముందుగా ఆ ఊర్ల దేవాలయాల దగ్గర ఉంచి తర్వాత శోభాయాత్రగా ఇంటింటికి వితరణ చేస్తున్నారు. మన ఇంటికి అక్షంతలు వచ్చిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. మనకి అక్షంతలతో పాటు రామమందిర చిత్రపటము, తీర్థక్షేత్ర కరపత్రము, అలాగే అక్షంతలు మనకు ఎలా ఇస్తున్నారంటే మృగముద్రలో అక్షంతలు ఇస్తారు. ప్రతి ఇంటికి ఐదు గ్రాముల అక్షంతలు ఇస్తారు. మృగముద్ర అంటే బొటనవేలు, మధ్యవేలు, ఉంగరపు వేలు కలిపి ఉంచి వాటి మధ్యలో ఉన్న అక్షంతలు ఇస్తారు. ఈ అక్షంతలు ఏమి చేయాలి? ఈ అక్షంతలు మనకి విచ్చేవి కొంచెమే కదా, అవి మనకి సరిపోవు. అందుకు వాటిని మనం వృద్ధి చేసుకోవాలి. వృద్ధి చేసుకోవడం అంటే మనం ఇంట్లో అక్షంతలను కలుపుకోవాలి. కొన్ని బియ్యము, ఆవు నెయ్యి, పసుపు, కుంకుమతో అక్షంతలు కలుపుకొని అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను ఈ అక్షంతలలో కలుపుకోవాలి. దీనినే వృద్ధి చెయ్యడం అంటారు. ఇలా వృద్ధి చేసిన అక్షంతలను జనవరి ఇరవై రెండవ రోజున అయోధ్యలో శ్రీబాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో మన ఇంటిల్లిపాది స్నానాలు చేసి శుచిగా శుభ్రంగా మన దగ్గరలో ఉన్న దేవాలయాలకు చేరుకొని పూజలు చేసిన అనంతరం ఈ అక్షంతలు తలపై వేసుకోవాలి. చిన్నపిల్లలకు మనం వేసి ఆశీర్వచనం తీసుకోవాలి. అలాగే పెద్దవారి వద్ద అక్షంతలతో ఆశీర్వాదం తీసుకోవాలి. భర్త దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలి. లక్ష్మీ స్థానమైన బీరువాలో పెట్టుకోవడం మంచిది. ఈ అక్షంతలు పెళ్ళిళ్లకు, పుట్టినరోజులకు, పెళ్లి రోజులకు ఇలా అన్ని శుభకార్యాలకు వినియోగించవచ్చు. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఈ అక్షంతలు తలపై ధరిస్తే చాలా మంచిది. ఇలా అన్ని శుభకార్యాలకు వీటిని ఉపయోగించవచ్చు. కొంతమంది అక్షంతలంటే బియ్యమే కదా అని అన్నము, పరవాన్నము వండుతూ ఉంటారు. అలా ఈ అక్షంతలు వండకూడదు.
అక్షంతలు అంటే తలపై వేసుకునేవి అని అర్థం. అలాగే మన చుట్టూ ఉన్న వారికి అక్షంతలు అందలేదు అంటే మన దగ్గర ఉన్న వాటిల్లో కొన్ని అక్షంతలు వారికి ఇవ్వాలి. అలా ఇచ్చినట్టయితే చాలా పుణ్యం. ఇప్పుడు రామమందిర వివరాలు తెలుసుకుందాం. ఎన్నో వందల సంవత్సరాల కలండి మన ఈ రామమందిరం. ఈ రామమందిరం మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పు, నూట అరవై ఒక్క అడుగుల ఎత్తు ఉంటుంది రామమందిరం. ఈ రామమందిరం మూడు అంతస్తుల్లో ఉంటుంది. ప్రతి అంతస్తు ఇరవై అడుగుల ఎత్తుతో మూడు వందల తొంభై రెండు స్తంభాలతో నలభై నాలుగు ద్వారాలతో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో కింద అంతస్తులో గర్భగుడిలో భగవాన్ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది ఇరవై రెండున. మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు అంటే సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల హనుమాన్ విగ్రహాలు ఉంటాయి. అలాగే ముత్యమండపము, రంగమండపము, సభామండపము, ప్రార్థనా మండపము, సంగీత మండపము ఇలా మొత్తం ఐదు మండపాలు ఉంటాయి. ఆలయంలో స్తంభాల మీద దేవీ దేవతల వివిధ రూపాలుంటాయి. ఆలయ ప్రవేశం తూర్పు వైపున సింహద్వారం నుండి ముప్పై రెండు మెట్లు ఎక్కి దేవాలయం ప్రవేశం చెయ్యాలి.
అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి.
దివ్యాంగులు, వృద్ధుల కోసం ర్యాంపులు, లిఫ్టులు ఉన్నాయి. ఈ ప్రాకారపు నాలుగు మూలల సూర్యదేవాలయము, శివాలయము, గణపతాలయము, అమ్మవారి ఆలయములు ఉంటాయి. ఈ ప్రాకారానికి దక్షిణం వైపున హనుమాన్ ఆలయము, ఉత్తరము వైపున అన్నపూర్ణామాలయము, దక్షిణం వైపున సీతమ్మవారి ఉపయోగించిన పురాతన కాలం సీతాకూపం అనే బావి ఉంటుంది.
వీటితో పాటు మహర్షి వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, శబరీమాత అలాగే కౌసల్యాదేవి ఆలయాలు నిర్మాణంలో ఉన్నాయి.
అలాగే రామభక్తుడైన జటాయువు విగ్రహం కూడా నిర్మించబడుతుంది. ఇంత విశిష్టమైన ఈ రామమందిరాన్ని కూడా మీరు కూడా ఒకసారి తప్పక దర్శించండి. ఇప్పుడు ఈ సమయంలో మనం అయోధ్యకి వెళ్ళలేము కదా, అందుకు మన బాలరాముని ప్రాణప్రతిష్ఠ రోజు మనకు దగ్గరలో ఉన్న దేవాలయాలలో లైవ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు అందరూ. ఉదయమే పదకొండు గంటల వరకు దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి హనుమాన్ చాలీసా, సుందరాకాండ, రామరక్షా స్తోత్రం పారాయణం చేస్తే చాలా మంచిది. సాయంకాలం సూర్యాస్తమం అయిన తరువాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి మన ఇంటిలో ఐదు దీపాలను వెలిగించుకోవాలి. మన ఇల్లు విద్యుత్ దీపాలతో అలంకరించుకోవాలి. దీపావళి పండగలాగా చేసుకోవాలి. జై శ్రీరామ్.